ఓం ఓం గజాననం గణపతిం గజపర్వతవాసినం గుణరత్నాకరం వందే వాయుజేన ప్రపూజితం. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. ఓం గజాననం గణపతిం గజపర్వతవాసినం గుణరత్నాకరం వందే వాయుజేన ప్రపూజితం. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. గజపర్వతం మీద నివసించే ఏనుగు ముఖం గల దేవుడు, సద్గుణాలు మరియు గుణరత్నాల సముద్రం, వాయుపుత్రుడు పూజించే దేవుడు, ఒకే దంతము, పెద్ద శరీరం మరియు కరిగిన బంగారం వంటి రంగు, పెద్ద కడుపు మరియు విశాలమైన కళ్ళు కలిగిన వాడు, గణాల నాయకుడు శ్రీ గణనాయకుడికి నేను నమస్కరిస్తున్నాను.